అదే అర్జునుడైతే కర్ణుణ్ణి పరిచయం చేసేటప్పుడు ఉత్తర కుమారుడితో కొన్ని మాటలు చెప్తాడు. ఆయన వీరాగ్రేసరుడు అంటాడు. కర్ణుడు వీరుల యందు చాలా చాలా గొప్పవాడు. కాబట్టి ఆయనని తక్కువ అంచనా వేయడం కానీ, ఆయన సామాన్యమైనటువంటి వీరుడు అని లెక్క పెట్టడం కానీ కుదిరే విషయం కాదు. అపారమైనటువంటి భుజబలము కలిగినటువంటి వాడు. కాబట్టి పరమాద్భుతమైనటువంటి రీతిలో లక్ష్యశుద్ధితో బాణప్రయోగం చెయ్యగలిగినటువంటి వాడు. విశేషించి దుర్యోధనుడి యొక్క ప్రేమకు పాత్రుడైనటువంటి వాడు. అవతల వైపు రాజు కర్ణుడికి సంబంధించినంత వరకు ఆయనకు స్వామి దుర్యోధనుడు. స్వామి యొక్క ప్రీతిని చూరగొనడం ఒక గొప్ప విశేషం. దుర్యోధనుడి యొక్క ప్రీతిని పొందినటువంటి వాడు కర్ణుడు. అందుకని స్వామి భక్తి పరాయణుడైనటువంటి వాడు. అది చెడుని ఆశ్రయించాడా మంచిని ఆశ్రయించాడా కాసేపు పక్కన పెట్టండి. తాను ఏ ప్రభువుని ఆశ్రయించి ఉన్నాడో, ఏ స్వామిని ఆశ్రయించి ఉన్నాడో ఆయన పట్ల పరమ ప్రేమతో ప్రవర్తిస్తాడు. అలా ప్రవర్తించిన కారణం చేత దుర్యోధనుని యొక్క విశేషమైనటువంటి ప్రీతికి పాత్రుడైనటువంటి వాడు. యుద్ధంలో ఎవరినీ లెక్క చెయ్యడు. దానివల్ల భయమనేటటువంటి మాట ఆయన యందు అన్వయము కాదు. నిర్భయంగా పోరాటం చేస్తాడు. ఎటువంటి వీరుడు రానివ్వండి, భయపడి వెనక్కి తగ్గడం అనేటటువంటిది కర్ణుడికి ఉండదు. అర్జునుడు చెప్తున్న మాటలు అంటే ఎంత గొప్పగా పరిచయం చేస్తున్నాడో చూడండి. అలాగే ఆయన గొప్ప కీర్తి కలవాడు. గతంలో ఎన్నో విశేషములను సాధించినవాడు. లేకుండా కీర్తి ఎలా వస్తుంది? అంతేగాని చూడగానే తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఆయనకున్నటువంటి వ్యతిరేక కోణాన్ని ఉత్తర కుమారుడితో పరిచయం చేయడం కానీ అర్జునుడు చేయలేదు. అది ఒక వీరుడు మరొక వీరుడికి ఇవ్వవలసినటువంటి మర్యాద, మాట్లాడవలసినటువంటి తీరు. అర్జునుడికి లేదా కోపం ఉంది, కానీ ధర్మమునకు కట్టుబడి ప్రవర్తించడం అంటే చిత్తశుద్ధి కలిగి ఉండుట అన్న మాటకు అర్థం అది. కాబట్టి ఆయన గొప్పగా లక్ష్యాన్ని భేదిస్తాడు. దేనిని గురి చూసి కొట్టాడో అది ఇక గురి తప్పడం అన్న మాట ఉండదు. అంత ఖచ్చితంగా గురి చూసి కొడతాడు. అన్నిటినీ మించి ఉత్తర కుమార, దుర్యోధనుడు ఈ కర్ణుణ్ణి దగ్గర పెట్టుకున్నప్పుడు కేవలముగా నాకు శత్రువుగా తీర్చిదిద్దాడు. నా పట్ల అంత మాత్సర్యాన్ని పెంచుకున్నాడు. దుర్యోధనుడు అంత గొప్పగా తయారు చేశాడు ఈ కర్ణుణ్ణి. అందుకే ఎప్పుడెప్పుడు నాతో యుద్ధం వస్తుందా అని ఈ కర్ణుడు ఎదురు చూస్తూ ఉంటాడు. అంతవరకు మాత్రమే చెప్పాడు. అంటే నిజానికి అందులో ఏది పరిహరించాలో, ఏది మాట్లాడవలసిన అవసరం లేదు, ఏది కఠినంగా ఉంటుందో ఆ విషయాలు వీటిని కూడా అర్జునుడు ప్రస్తావించలేదు. ఇది ఒక్కొక్కరి యొక్క మాట వైభవానికి ప్రతీక. నేను నిజానికి మహాభారతంలో కర్ణుడు అన్న విషయాన్ని పరిశీలనం చేస్తున్నప్పటికీ సాటి వీరుడు పట్ల చూపించేటటువంటి గౌరవానికి సంబంధించినంత వరకు అర్జునుడి మాట తీరును ఒకసారి ఉటంకించడం జరిగింది. తర్వాత ఆ ఉత్తర గోగ్రహణ సమయంలో గోవులని మరలించి మళ్ళీ విరాటరాజు గారి యొక్క నగరానికి తీసుకెళ్ళడానికి అర్జునుడు ప్రయత్నిస్తున్నాడు. ఎలాగైనా గోవులన్నిటినీ కూడా హస్తినాపురానికి తరలించడానికి దుర్యోధనాదులు ప్రయత్నిస్తున్నారు. అలా ప్రయత్నించేటటువంటి సందర్భంలో సహజంగా కర్ణుడికి అర్జునుడికి యుద్ధం జరుగుతుంది. అలా యుద్ధం జరిగినప్పుడు కొంతసేపు జరిగిన తరువాత అర్జునుడు శిరము, లలాటంబును, కంధరమును, బాహువులు, ఉరము, దందడి వ్రయ్యన్ గిరిపై పిడుగులు దొరగెడు పరుసున దృఢదీప్త శాత భల్లములేశన్. అసలు కర్ణుడికి ఉక్కిరి బిక్కిరయ్యేటట్టుగా తిరిగి అర్జునుడి మీద బాణాలు సంధించి ప్రయోగించడానికి కావలసినటువంటి అవకాశాన్ని ఇవ్వకుండా అర్జునుడు కర్ణుని యొక్క తల మీద, నుదురు మీద, కంఠం మీద, బాహువుల మీద, వక్షస్థలం మీద బాణములనన్నింటినీ కూడా కుప్పించేశాడు. అన్ని బాణములన్నీ తగిలేటప్పటికీ ఇక యుద్ధభూమి యందు నిలబడలేకపోయాడు. అర్జునుడి బాణములను ఎదుర్కొనడం కానీ అర్జునుడిని కొట్టడం కానీ కర్ణుడికి సాధ్యం కాలేదు. అరిమురి సంగములెల్లను అరిమురి అంగములెల్లను ఉరుముగ ఇట్లడరు అర్జునుని ఇమ్ములకున్ వెరచరచి సుతపుత్రుడు పరచే పొడిమి యద్రువ మచ్చపతి సుతుడార్వన్. ఆ కర్ణుడు ఎప్పుడైతే అర్జునుడు తన యొక్క శరీరమునకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యావయవముల మీద బాణములను ప్రయోగించి బాధ పెడుతున్నాడో, అరిమురి అంగములెల్లను నురుముగ ఇట్లడరు అర్జునుని అమ్ములకున్, ఆ అర్జునుడు వేసిన బాణముల యొక్క ధాటికి తట్టుకోలేక వెంటనే రథాన్ని తీసుకుని కర్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టి దూరంగా పారిపోయాడు. అది చూసి ఉత్తర కుమారుడు పరమానంద పడిపోయి పెద్ద చప్పుడు వచ్చేటట్టుగా కేక వేసి తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. అంటే వేరొకసారి కర్ణార్జునులకు ద్వంద్వ యుద్ధానికి అవకాశం వచ్చింది. కర్ణుడికి వెనక భీష్మ, ద్రోణ, కృపాచార్యాది వీరులందరూ కూడా ఉన్నారు. పక్కనే దుర్యోధనుడు ఉన్నాడు, సైన్యం ఉంది. అర్జునుడి వైపున ఎవ్వరు లేరు, ఒక్కడే. పైగా సారథి సరి అయినటువంటి సమర్థుడు కాడు, పిరికివాడు. ఉత్తర కుమారుడు సారథిగా ఉన్నాడు. తగినంత శక్తి లేని సారథిని అక్కడ తన రథాన్ని నడపడానికి వినియోగించుకుంటూ అర్జునుడు ఇంత గొప్ప యుద్ధం చేసి కర్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయేటట్టుగా చేశాడు. కర్ణుడు ఇంతమంది మధ్యలో ఉండి ఇంత సైన్యంతో ఉండి అర్జునుడు వస్తే నేను అది చేస్తాను ఇది చేస్తానని ఇన్ని ప్రగల్భాలు పలికినవాడు నిజంగా అర్జునుడు వచ్చి నిలబడి యుద్ధం చేయడం మొదలు పెడితే అర్జునుడితో యుద్ధం చెయ్యలేక ఆ యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ పెద్ద ప్రశ్న ఏమిటంటే, మరి మళ్ళీ ఇలా జరిగినప్పుడు దుర్యోధనుడు ఎలా నమ్మాడు కర్ణుణ్ణి? అది పెద్ద ప్రశ్న. అసలు దానివల్ల కదా భారతం నడుస్తోంది, karnudi వలన భారతం నడుస్తోంది అని నేను ప్రతిపాదన చేస్తున్నాను. మరి కర్ణుణ్ణి నమ్మితే కదా దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళాలి. కర్ణుణ్ణి నమ్మడానికి ఇది మొదటిసారా కర్ణుడు ఓడిపోవడం? కుమారాస్త్ర విద్యా ప్రదర్శనమునందు అంటే అది ఎటు తేలని స్థితి. ద్రౌపదీదేవి యొక్క స్వయంవర ఘట్టమునందు ఒకసారి అర్జునుడితో ఓడిపోయాడు. రెండవసారి ఘోషయాత్రలో పరోక్షంగా ఓడిపోయాడు. తాను ఏ గంధర్వులని నిగ్రహించలేకపోయాడో వాళ్ళని అర్జునుడు నిగ్రహించాడు. కాబట్టి అక్కడ కూడా అర్జునుడితో తాను సమానుడు అన్న విషయాన్ని నిరూపించుకోలేకపోయాడు. ఇప్పుడు ప్రత్యక్షంగా మళ్ళీ అర్జునుడితో యుద్ధం వచ్చింది. ఎప్పుడో కురుక్షేత్ర సంగ్రామ భూమి వరకు ఆగవలసిన అవసరం లేకుండా ఇలా అజ్ఞాతవాసం పూర్తయిపోగానే తాజాగా అలా యుద్ధం వచ్చేసింది. అది కూడా ఒక్క అర్జునుడే వచ్చాడు. ఒక్క అర్జునుణ్ణి చంపుతానని రెండు మాటలు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు కర్ణుడు కదూ. రెండు మాటలు ప్రతిజ్ఞ చేసి ఉన్నవాడికి అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకోలేకపోయాడు, అర్జునుణ్ణి పడగొట్టలేకపోయాడు. అయినా మరి దుర్యోధనుడు ఎందుకు నమ్మాడు, ఎందుకు వెళ్ళాడు యుద్ధానికి? అప్పుడైనా కనీసం అనుమానం రావాలి, అంత అమాయకుడేం కాదు కదా ఆ దుర్యోధనుడు. ఇదేమిటి ఇన్ని మాటలు ఓడిపోతున్నాడు కదా, ఇతన్ని నమ్మి మనం ఎలా యుద్ధానికి ఎడతాము అన్న అనుమానం రావాలి కదా. మరి దుర్యోధనుడికి ఎందుకు రాలేదు అంటే నా ప్రశ్నలోనే ఉందా జవాబు. రాదు. ఎందుకు రాదు? ఎందుకు రాదు? భీష్ముడు అక్కడే ఉన్నాడుగా. మరి భీష్ముడు ఏం చేశాడు అర్జునుణ్ణి? ద్రోణుడు అక్కడే ఉన్నాడుగా, ద్రోణుడు ఏం చేశాడు అర్జునుణ్ణి? కృపాచార్యుడు అక్కడే ఉన్నాడుగా, ఏం చేశాడు అర్జునుణ్ణి? అశ్వత్థామ ఉన్నాడుగా, ఏం చేశాడు అర్జునుణ్ణి? వీళ్ళెవ్వరూ ఏం చేయలేదుగా, తాను ఏం చేయలేదుగా. వీళ్ళెవ్వరూ ఏం చేయనప్పుడు కర్ణుడు ఒక్కడే చేయలేదన్న నెపం పెట్టడం ఎలా సాధ్యం అవుతుంది దుర్యోధనుడికి? అదో అదృష్టం అంతే అర్జునుడిది.